నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు లో బడ్జెట్లో ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల్ రోడ్డు ఏరియాలో ఉన్నటువంటి రాజీవ్ నగర్ పైపుల రోడ్డు ఉన్న ఈ కట్ట ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు 198 గజాలండి. ఇక్కడ మనకి 33 x 54 కొలతలతోటి నార్త్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు 30 అడుగుల రోడ్డుతో ఉందండి. అలాగే మనకి 80 ఫీట్ రోడ్డుతోటి మనకి ఒక 4 ఇళ్ళు తర్వాత, 4 సైట్ల తర్వాత 80 ఫీట్ రోడ్డు అండి, కట్ రోడ్డు. అలాగే చుట్టూ ఇళ్ళుండి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు మనకి ఇక్కడ గజం 17,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది ఉడా కాలనీకి ఆనుకుని ఉంటుంది. అలాగే పైపులోటి సింగనగర్కి అతి దగ్గరగా ఉంటుంది. ఇది రెడీగా కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి ప్లాట్ అండి. ఇక్కడ మనకి జన్మభూమి రోడ్డు, అలాగే రాజీవ్ నగర్ ఉడా కాలనీ కట్ట దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు 98 గజాలు, 33 x 54 కొలతలు, నార్త్ ఫేస్, 30 అడుగుల రోడ్డు. ఇది మనకి విజయవాడ బస్ స్టాండ్కి అలాగే విజయవాడ రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే NH 5 inner ring రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో వెస్ట్ బైపాస్కి దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ మనకి రాజీవ్ నగర్ బస్సు రూట్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది. అలాగే పైపులోడి సెంటర్ నుండి కూడా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఈ సైటు రీజనబుల్ రేటుకి, తక్కువ రేటుకే వస్తుంది. దయచేసి తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఈ బడ్జెట్లో మనకి తక్కువ ప్లాట్లలో ఈ బడ్జెట్లో రావడం చాలా అరుదండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. గజం 17,000 రూపాయలు. Thank you అండి, thank you very much.